Hi everyone, welcome to Shyam Institute online classes. So ఇవాళ మనము ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధి పోస్టులకు సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం ఈజీగా జాబ్ సంపాదించడానికి చాయిస్ ఉంటుంది, ఏ విధంగా జాబ్ సంపాదించవచ్చు అనేటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది చూద్దామండి. ఎఫ్బిఓ మరియు ఏబిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ప్రిపరేషన్ స్ట్రాటజీ. ఈ ప్రిపరేషన్లో భాగంగా ముందుగా మన మ్యాథమెటిక్స్కి సంబంధించి ఏ విధంగా క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా క్వశ్చన్స్ యొక్క స్థాయి అనేటువంటిది ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ ఏ టాపిక్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది, ప్రీవియస్లో ఏ టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేశారు, ఇప్పుడు ఏ టాపిక్స్ని ఇవ్వడానికి చాయిస్ అనేటువంటిది ఉంది, మరి మనకిచ్చినటువంటి సిలబస్ ప్రీవియస్ సిలబస్కి ఇప్పుడు నూతన సిలబస్కి ఏమైనా చేంజెస్ ఉన్నాయా, ఇలా ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఎస్ మన జనరల్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఈ జనరల్ మ్యాథమెటిక్స్ గురించి చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క జాబ్ సంపాదించడానికి ఇది కీ రోల్ ప్లే చేస్తుంది మ్యాథమెటిక్స్ అనేటువంటిది నిస్సందేహంగా చెప్పొచ్చు. మరి ఈ జనరల్ మ్యాథమెటిక్స్ని మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అసలు మనకు ఏ విధంగా టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, మరి దాని గురించి డిస్కషన్ అనేటువంటిది చేద్దాం. సో మనకు ఎఫ్బిఓకి కానీ ఏబిఓకి సంబంధించి ప్రిలిమినరీ టెస్ట్ అనేటువంటిది ఒకటి కండక్ట్ చేస్తారు. ఈ ప్రిలిమినరీ టెస్ట్లో రెండు విభాగాలు ఉంటాయి సార్. నూట యాభై మార్కులకు నూట యాభై నిమిషాల సమయం కేటాయించి రెండు విభాగాలు ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ ఏ, పార్ట్ బి అనేటువంటిది ఇస్తారు. ఈ పార్ట్ ఏకి సంబంధించి general studies and mental ability, ఇందులో డెబ్బై ఐదు ప్రశ్నలు ఉంటాయి, డెబ్బై ఐదు మార్కులు అనేటువంటిది ఉంటాయి. ఇందులో మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేటువంటిది రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ జనరల్ సైన్స్ అనేటువంటిది part B general science and general mathematics, అది కూడా ssc స్టాండర్డ్ అనేటువంటిది చెప్పారు. ఈ పార్ట్ బి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. పార్ట్ ఏలో అర్థమెటిక్స్ సంబంధించి క్వశ్చన్స్ బహుశా లాస్ట్ ప్రీవియస్ నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే, ప్రీవియస్ పేపర్స్ కనుక మనం అనాలిసిస్ చేస్తే, సో మా మ్యాథమెటిక్స్కి సంబంధించి పార్ట్ ఏ నుంచి క్వశ్చన్ ఇవ్వలేదు. పార్ట్ బిలో మనకి క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడానికి చాయిస్ ఉంది. ఈ పార్ట్ బిలో జనరల్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ సైన్స్ అనేటువంటిది ఉంటుంది. జనరల్ స్టడీస్ వేరు, జనరల్ సైన్స్ వేరు. ఈ జనరల్ సైన్స్లో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడింటికి సంబంధించి క్వశ్చన్స్ జనరల్ సైన్స్లో ఉంటాయి. జనరల్ మ్యాథమెటిక్స్ అంటే మన అరిథమెటిక్ అన్నట్టు మ్యాథమెటిక్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఈ డెబ్బై ఐదు క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా డెబ్బై ఐదు మార్కులు ఉంటాయి సార్. డెబ్బై ఐదు క్వశ్చన్కి డెబ్బై ఐదు మార్కులు, each question carries one mark. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు మార్కులలో ప్రీవియస్ నోటిఫికేషన్ టూ థౌజండ్ నైన్టీన్లో గనక అబ్జర్వ్ చేసినట్లయితే మనకు పార్ట్ పి నుండి దాదాపుగా ముప్పై ప్రశ్నల వరకు మన అర్థమెటిక్ నుంచి ఇవ్వడం జరిగింది. ఎస్, డెబ్బై ఐదులో ముప్పై ప్రశ్నలు చాలా ఈజీగా మనం చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. So total seventy five and seventy five one fifty marks ఇచ్చారు, వన్ ఫిఫ్టీ మినిట్స్ ఇచ్చారు. One fifty marks, one fifty minutes, two and half hours అనేటువంటిది టైమింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ వన్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి సార్ అంటే, ఎస్, ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. For each wrong answer will be penalty one third of the marks అనేటువంటిది ఇస్తున్నాడు. అంటే ప్రతి మూడు మార్కులు నీకు వచ్చినప్పుడు అందులో ఒక మార్క్ కట్ చేయబడుతుంది. ఎప్పుడు? ఈచ్ రాంగ్ ఆన్సర్. అంటే ఇందులో నెగిటివ్ మార్క్ విధానం కూడా ఉంటుంది. కాబట్టి సో అభ్యర్థులారా, తొందరపడి అన్ని క్వశ్చన్స్కి బబ్లింగ్ చేయకుండా మనకి ఏవైతే వచ్చో, ఏవైతే షోర్ ఉంటాయో వాటిని మాత్రమే టచ్ చేయాలి. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ ఉంది, అది కూడా వన్ థర్డ్ ఉంది. ప్రతి మూడు మార్కులకు ఒక మార్క్ కట్ చేయబడుతుంది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. మ్యాథమెటిక్స్ సో మనం క్వశ్చన్ చేసాము అంటే ఆన్సర్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఆప్షన్లో కనబడుతుంది. అక్కడే మనం జడ్జిమెంట్ చేసుకోవచ్చు, ఎస్ మన క్వశ్చన్కి రైట్ ఆన్సర్ అనేటువంటిది. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ జాబ్స్లో కీలక పాత్ర పోషించేది అంటే మన మ్యాథమెటిక్స్ అనేటువంటిది చెప్పడంలో నిస్సందేహం లేదు. మరి ఈ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్లో దాదాపుగా థర్టీ క్వశ్చన్స్ మనకు ఎస్ ఈ మ్యాథమెటిక్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ మ్యాథమెటిక్స్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నారు, ఏ ఏ టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని అనాలిసిస్, ప్రీవియస్ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సిలబస్కి ఇప్పుడు సిలబస్కి ఏమన్నా మార్పు ఉందా, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎస్ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్లీజ్ విద్యార్థులారా, ఈ వీడియోని వీలైనంత మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. రైట్, ముందుగా చూసినట్లయితే ఎస్ రెండు వేల పంతొమ్మిదిలో సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఇవ్వడం జరిగింది, రెండు వేల ఇరవై ఐదులో సిలబస్ అనేటువంటిది ఏముంది, మరి చేంజెస్ ఏమిచ్చారు అనేటువంటిది చూసినట్లయితే సో రెండు వేల పంతొమ్మిదిలో అరిథమెటిక్, అరిథమెటిక్ అన్నారు అంటే ఇందులో అన్ని అరిథమెటిక్కి సంబంధించి అన్ని కాన్సెప్ట్స్ అనేటువంటివి ఉన్నాయి. Percentage, profit loss, discounts, simple interest, compound interest, అదేవిధంగా time and work, time and distance, time and డిస్టెన్స్లో కూడా మళ్ళీ strains problems, boats problems, streams problems, boats and streams problems, అలా రేసెస్ ప్రాబ్లమ్స్, ఇలా అన్ని కాన్సెప్ట్స్, యావరేజ్, పార్ట్నర్షిప్, ఏజెస్, ఇలా ప్రతి టాపిక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అరిథమెటిక్ అనేటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో అరిథమెటిక్ అనేటువంటిది ఇచ్చారు, రెండు వేల ఇరవై ఐదులో అరిథమెటిక్ ఇచ్చారు. అంటే ఇక్కడ చేంజ్ ఏమీ లేదు. సో మన ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆల్రెడీ మీరు కోచింగ్ తీసుకొని ఉన్న అదేవిధంగా సో si కోసం కోచింగ్ తీసుకొని, సో constable కోసం కోచింగ్ తీసుకొని ఉన్న విద్యార్థులందరూ కూడా ఈ జాబ్స్ అనేటువంటిది ఈజీగా సంపాదించడానికి చాయిస్ అనేటువంటిది ఉంటుంది. సో ఎందుకంటే సిలబస్ ఆల్రెడీ మనము ప్రిపేర్ అయినటువంటి సిలబస్ ఉంటుంది కాబట్టి దీన్ని ఈజీగా గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందులో అరిథమెటిక్ అనేటువంటిది సో మనం ఏవైతే ఇంతకుముందు నేర్చుకున్నామో అదే టాపిక్స్ ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఎస్ ఇది మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆ తర్వాత జామెట్రీ అనేటువంటిది ఎస్ రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఎస్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సో మొన్న రిలీజ్ చేసినటువంటి ఎస్ సో మనకు సిలబస్ అనేటువంటిది ఎఫ్బిఓకి ఏబిఓకి రిలీజ్ చేయడం జరిగింది. అందులో కూడా జామెట్రీ అనేటువంటిది ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ వన్ స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఎస్ సో స్టాటిస్టిక్స్ రెండు వేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. మరి మొన్న మనకు రిలీజ్ చేసినటువంటి సిలబస్లో ఇక్కడ కూడా స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఉంది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆరు టాపిక్స్ వస్తే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదులో జస్ట్ మూడు టాపిక్స్ని మాత్రమే ఇవ్వడం జరిగింది. సిలబస్లో తగ్గింపు ఉన్నది కాబట్టి మనం ఈజీగా ప్రిపేర్ అవ్వడానికి చాయిస్ అనేటువంటిది ఉంటుంది. సో కాబట్టి మరి చేంజెస్ ఏంటి అంటే సో ప్రీవియస్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆల్జీబ్రా అనేటువంటిది ఉండేది, కానీ ఇక్కడ ఆల్జీబ్రా సపరేట్గా మెన్షన్ చేయకపోవచ్చు. కానీ కొంతమేరకు మన నెంబర్ సిస్టమ్ అనేటువంటి టాపిక్ అంటే అర్థమెటిక్లో నెంబర్ సిస్టమ్ అని ఒక సపరేట్ చాప్టర్ ఉంటుంది. అక్కడ so one or two questions కొన్ని క్వశ్చన్స్ మనం డిస్కస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అక్కడ మనకు ఈజీగా ఆల్జీబ్రా అనేటువంటిది సపరేట్ టాపిక్ ఇవ్వలేదు కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేయాలి. మరీ అంత ఎక్కువ స్ట్రెస్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు ఆల్జీబ్రా మీద. అదేవిధంగా ట్రిగ్నామెట్రీ అనేటువంటిది రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఎస్ ఆ నోటిఫికేషన్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మనకి ఇక్కడ ట్రిగ్నామెట్రీ కానీ ఆల్జీబ్రా కానీ మెన్షన్ చేయలేదు కాబట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మెన్సురేషన్ మెన్సురేషన్ అనేటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో వచ్చిన ప్రీవియస్ పేపర్ని అనాలిసిస్ చేస్తే అక్కడ మెన్సురేషన్ నుంచి క్వశ్చన్స్ పడినాయి. కానీ ఈసారి మనకు మెన్సురేషన్ అనేటువంటిది సపరేట్గా ఇవ్వలేదు. సో కాబట్టి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం అయితే వీటి మీద ఉండదు. ఎక్కువగా మనకు ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఇచ్చారో ఆ సిలబస్ని కాన్సన్ట్రేట్ చేస్తే చాలు, వీటి మీద తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంచాలి. అదేవిధంగా ఈ చేంజెస్ అనేటువంటిది గమనించవచ్చు. పై మూడు టాపిక్లను తొలగించారు. అంటే ఇంతకు ముందు టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఆరు టాపిక్స్ని మెన్షన్ చేస్తే ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సిలబస్లో ఓన్లీ మూడు టాపిక్సే ఇచ్చారు అనే విషయం గమనించండి, గమనించండి, రైట్. అదేవిధంగా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే సో కొంత కాన్సన్ట్రేషన్ చేయాలి, కానీ మరీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ వాటి మీద, ఆ తొలగించిన టాపిక్స్ మీద అవసరం లేదు. మరి సిలబస్ అనేటువంటిది ఎలా ఇచ్చారు? అర్థమెటిక్ అన్నారు. అర్థమెటిక్లో మరి ఏమేమి ఇస్తున్నారు అనేటువంటిది చూసినట్లయితే మెయిన్గా మనకి మూడు చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆ మూడు చాప్టర్స్ arithmetics, జామెట్రిక్, స్టాటిస్టిక్స్. మరి అర్థమెటిక్కి సంబంధించి చూసినట్లయితే ఈ అర్థమెటిక్ అనేటువంటిది ఎస్ ఈ GENERAL MATHEMATICS మొత్తం కూడా మనకి ssc స్టాండర్డ్ లెవెల్, ssc లెవెల్లో ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందని క్లియర్గా మెన్షన్ చేశారు. సో కాబట్టి క్వశ్చన్స్ మరీ si లెవెల్ అంత హై లెవెల్ అనేటువంటివి రావు. కాబట్టి విద్యార్థి మిత్రులారా, ఖచ్చితంగా మీరు ఈ ఛాన్స్ని కనుక వినియోగించుకుంటే ఈజీగా మీకు జాబ్ రావడానికి చాయిస్ అనేటువంటిది ఉంటుంది. సో కాబట్టి సో మోడరేట్ లెవెల్ క్వశ్చన్సే ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మరి ఈ అర్థమెటిక్లో ఏమి ఇస్తున్నారు సార్ అనేటువంటిది అబ్జర్వ్ చేస్తే నంబర్ సిస్టమ్కి వచ్చేసరికి నెంబర్స్, టైప్స్ ఆఫ్ నెంబర్స్ అంటున్నాడు. Natural numbers, integers, whole numbers, rational numbers, real numbers, irrational numbers, ఇలా నెంబర్స్ యొక్క టైప్స్ గురించి డిస్కషన్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఇది ఒక టాపిక్గా ఇచ్చారు. అదేవిధంగా next fundamental operations on addition, subtraction, multiplication, division, yes square root, decimal fractions వీటి మీదే ఇచ్చాడు. ఫండమెంటల్ ఆపరేషన్, అడిషన్, సబ్ట్రాక్షన్ అంటే ఏమీ లేదండి, అక్కడ బాడ్ మాస్కి సంబంధించి క్వశ్చన్స్ ఇవ్వడము, బాడ్ మాస్ మెథడ్ అంటారు చూసారా, సో దానికి సంబంధించి క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడము. అదేవిధంగా ఎస్ డివిజన్ అంటే డివిజన్ తీరం ఏమో దాని యొక్క అప్లికేషన్స్ ఇవ్వడము, స్క్వేర్స్ అండ్ స్క్వేర్ రూట్స్ని బేస్ చేసి ఇవ్వడము, ఫ్రాక్షన్స్ అన్నాడు కాబట్టి డెసిమల్ ఫ్రాక్షన్స్ అనేటువంటిది వాటి భిన్నాలను బేస్ చేస్తూ, వర్గాలు వర్గమూలాలను బేస్ చేస్తూ, భాగాహారాన్ని బేస్ చేస్తూ, సో ఈ టాపిక్ని కూడా మనము కాన్సన్ట్రేట్ చేయాలి. అదేవిధంగా యూనిటరీ మెథడ్, అదేవిధంగా ఏకవస్తు మార్గం అంటాం, time and distance, time and work అనేటువంటిది చెప్పారు. M one D one H one by W one, M two D two H two by W two, unitary method ఇవ్వడము, టైమ్ అండ్ డిస్టెన్స్ ఇవ్వడము, టైమ్ అండ్ వర్క్ ఇవ్వడము. ఎస్ అదేవిధంగా పర్సంటేజెస్, it's applications అన్నాడు, సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది అన్నాడు, ప్రాఫిట్ లాస్ అన్నారు, రేషియో ప్రపోర్షన్ వేరియేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అరిథమెటిక్ అంతా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా Elementary number theory, division algorithm. Division algorithm algorithm అంటే ఏమీ లేదండి, భాగాహార సూత్రము. అదేవిధంగా భాజనీయత సూత్రాలు కూడా ఇచ్చారు. ప్రైమ్ నెంబర్స్ గురించి, కాంపోజిట్ నెంబర్స్ గురించి, అదేవిధంగా డివిజిబిలిటీ టెస్ట్ అంటే భాజనీయత సూత్రం. ఒక నెంబర్ రెండు చేత భాగించబడాలంటే కండిషన్ ఏంటి, మూడు చేత భాగించబడాలంటే కండిషన్ ఏంటి, వాటి అప్లికేషన్స్ని బేస్ చేస్తూ క్వశ్చన్స్ అడగడం అనేటువంటిది మన నెంబర్ సిస్టంలో ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మల్టిపుల్స్, గుణిజాలు, కారణాంకాలు, కారణాంక సిద్ధాంతం అనేటువంటిది, హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం, కాసాగు మరియు గాసాబా, అదేవిధంగా Euclidean algorithm, logarithms, yes base టెన్ని base చేసి లాగరిథమ్స్ అనేటువంటిది ఇచ్చారు. అదేవిధంగా ఎస్ లాగరిథమ్స్ యొక్క టేబుల్స్ని బేస్ చేస్తూ, లాగరిథమ్స్ యొక్క ప్రాపర్టీస్ని బేస్ చేస్తూ ఇక్కడ లాగరిథం అనే టాపిక్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ప్రీవియస్ ఇయర్స్లో కూడా లాగరిథమ్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి. ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ మనం చేయడం జరిగింది, అందులో జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాం. ఇవి మనకు ఫస్ట్ చాప్టర్ అరిథమెటిక్కి సంబంధించి ఉన్నటువంటివి. ఇప్పుడు సెకండ్ చాప్టర్ని గనక చూసినట్లయితే geometry, very important topic sir. ఎక్కువగా క్వశ్చన్స్ అడగడానికి చాయిసెస్ అనేటువంటిది ఉంటుంది. ఈ జామెట్రీలో సో రేఖ, సరళ రేఖలు, కోణాలు, ప్లేన్ అంటే సమతలము, సమతల పటాలు అనేటువంటిది వీటి మీద రిప్రజెంట్ చేయడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా లైన్స్ అండ్ యాంగిల్స్ అనేటువంటిది ఇచ్చారు. కోణాలు మరియు సరళ రేఖలు వీటిని బేస్ చేస్తూ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది. అదేవిధంగా కొన్ని థీరమ్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అవి కూడా ఎక్కువగా ట్రయాంగిల్స్ మీద మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థీరమ్స్ ఉంటాయి. క్వాడ్రిలేటరల్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థీరమ్స్ ఉంటాయి. అదే ప్రాపర్టీస్ అన్నట్టు థీరమ్స్ అంటే సర్కిల్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో చూడండి sir, properties of angles at a point అని, ప్యారలల్ లైన్స్కి సంబంధించి sides and angles of a triangle అని, కాంగ్రియన్సీ ఆఫ్ ట్రయాంగిల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సిమిలర్ ట్రయాంగిల్స్ అంటారు. కాంగ్రియన్సీ సిమిలారిటీ అంటే ఎస్ సర్వసమాన త్రిభుజాలు అని కాంగ్రియన్సీ అంటే, సిమిలర్ అంటే స్వరూప త్రిభుజాలు అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. బేసిక్గా జామెట్రీ అంటేనే ట్రయాంగిల్స్ గురించి సెవెంటీ పర్సెంట్ ఎక్కువగా ట్రయాంగిల్స్ నుంచే క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. Concurrence of medians and altitude, yes medians మధ్యగత రేఖలు, అనుశక్త రేఖలు, అదేవిధంగా ఎస్ నెక్స్ట్ ఆల్టిట్యూడ్ అంటే ఉన్నతులు, అదేవిధంగా లంబ సమద్విఖండన రేఖల మిళిత బిందువుని ఏమంటారు అంటే సెంటర్స్ ఆఫ్ the triangle మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అదేవిధంగా properties of angles, sides, diagonals of a parallelogram, rectangle and square. చూసారా? సో క్వాడ్రిలేటరల్స్ని బేస్ చేస్తూ వాటి మీద ఉన్న ప్రాపర్టీస్ని బేస్ చేస్తూ అప్లికేషన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా circles, its properties including tangents and నార్మల్స్, లోకి, లోకి అంటే లోకస్ అంటాం సార్. సో వీటి మీద క్వశ్చన్స్ అనేటువంటిది మనకు జామెట్రీలో సెకండ్ చాప్టర్లో ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ అన్ని చాప్టర్స్ కూడా మనం ప్రిపేర్ అయిందే. లోకస్ అంటారు, లోకి. లోకి అంటే ఏంటి సార్ అంటే వీటి మీద ఉన్నటువంటి ప్రాపర్టీ బేస్డ్, అదేవిధంగా సో ప్రాపర్టీ బేస్డ్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా సో వాటిని సో మనకి లోకస్ అనేటువంటిది టాపిక్లో ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇంటర్మీడియట్లో కూడా మనకి ఫస్ట్ టాపిక్ లోకస్ అనేటువంటిది ఉంటుంది. చాలా బేసిక్ టాపిక్, ఈజీగా మనం నేర్చుకునే పాసిబిలిటీ ఉంటుంది. సో దీని మీద కొంత కాన్సన్ట్రేట్ చేయాలి. ఇది సెకండ్ చాప్టర్ అనేటువంటిది చెప్పొచ్చు. అదేవిధంగా థర్డ్ చాప్టర్ వచ్చేసరికి స్టాటిస్టిక్స్. స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఏపీపీఎస్సి కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్లో కీ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. స్టాటిస్టిక్స్ నుంచి కూడా ఎక్కువగా క్వశ్చన్స్ అనేటువంటివి ఇస్తూ ఉంటారు. అందులో అబ్జర్వ్ చేస్తే collection and tabulation of statistical data అనేటువంటిది ఇచ్చారు, గ్రాఫికల్ రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇచ్చారు, frequency, polygons, histograms, bar graphs, pie charts అంటే డిఐని కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశారు. స్టాట్స్ ఇస్తున్నాడు, స్టాట్స్తో పాటు డిఐ బార్ గ్రాఫ్స్ ఇస్తున్నారు, అదేవిధంగా పై చార్ట్స్ ఇస్తున్నారు, అదేవిధంగా హిస్టోగ్రామ్స్ ఇస్తున్నారు. ఎస్, అదేవిధంగా మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీ అంటున్నారు, కేంద్రీయ చరశీలత సో కొలతలు అనొచ్చు, కేంద్రీయ చరశీలత మాపనాలు అనొచ్చు. మరి మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీస్ అంటే ఏంటి సార్ అర్థం అంటే, సో మనం ఆల్రెడీ నేర్చుకున్నటువంటివి మీన్ అనేటువంటిది, మీడియన్ అనేటువంటిది, అదేవిధంగా మోడ్ అనేటువంటిది, వీటిని కేంద్రీయ చరశీలత మాపనాలు. ఇవే కాదు, అర్థమెటిక్ మీన్ అనేటువంటిది, జామెట్రిక్ మీన్ అనేటువంటిది, హార్మోనిక్ మీన్ అనేటువంటిది, ఇవన్నీ మనం నేర్చుకున్నాం. ఇవి కాకుండా ఇంకా మెజర్స్ ఆఫ్ డిస్పర్షన్స్ కూడా ఉంటాయి, రేంజ్ అని. సో వాటి గురించి వాడు ఇవ్వలేదు కాబట్టి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఏవైతే సిలబస్లో మెన్షన్ చేయడం జరిగిందో వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. సెంట్రల్ టెండెన్సీ అంటే ఈ ఆర్ఈటిని మనం మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీస్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీక్వెన్సీ పాలిగాన్స్ అంటే పౌనపుణ్య బహుభుజులు అంటారు. పౌనపుణ్య బహుభుజులను ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, వాటి మీద క్వశ్చన్స్ ఎలా వస్తాయి. సో మరి తరగతి అంతరం అంటే ఏంటి, లో తరగతి దిగువ హద్దు ఏమవుతుంది, తరగతి ఎగువ హద్దు ఏమవుతుంది, what is lower limit, what is upper limit of a class, ఇలా స్టాటిస్టిక్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి దీని మీద ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా ఉండాలి, ఈ సిలబస్కి అనుగుణంగా మనం ఏది చదివినా సిలబస్కి అనుగుణంగా చదవాలి. అదేవిధంగా ప్రీవియస్ ప్రశ్నాపత్రాన్ని పక్కన ఉంచుకొని క్వశ్చన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ అనలైజ్ అనేటువంటిది చేయాలి. ఇంతకు ముందు ఈ టాపిక్ నుంచి ఈ క్వశ్చన్ అనేటువంటిది ఇచ్చారు అంటే నెక్స్ట్ మనకు ఏ విధంగా క్వశ్చన్ రాబోతుంది అనేటువంటిది అనాలిసిస్ ఉండాలి, రైట్? అయితే మరి మనము ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని అబ్జర్వ్ చేస్తూ ప్రీవియస్ మనకు రెండు వేల పంతొమ్మిది ప్రిలిమ్స్ యొక్క బ్లూ ప్రింట్ అనేటువంటిది మనం తయారు చేయడం అనేటువంటిది జరిగింది. అంటే ఇంతకు ముందు మనకు ఇచ్చినటువంటి పేపర్లో ఎస్ మన జనరల్ మ్యాథమెటిక్స్కి సంబంధించి క్వశ్చన్స్ అనేటువంటిది ఎలా వచ్చాయి ఒకసారి అబ్జర్వ్ కనుక చూసినట్లయితే నెంబర్ సిస్టమ్, నెంబర్ సిస్టంలో టూ మార్క్స్ అంటే అక్కడే కాదు ఇంకా చాలా ఉన్నాయి నెంబర్ సిస్టంలో. ఇదిగోండి ఇండీసెస్ కూడా మనకి ఘాతాలు ఘాతాంకాలు, నెంబర్ సిస్టమ్ అంటే సంఖ్యలు రకాలు అని దాని అర్థం సార్ అక్కడ. సో భాజనీయత సూత్రాలు వాటిని బేస్ చేస్తూ వాడు ఇచ్చినటువంటివి ఘాతాలు ఘాతాంకాలు రెండు మార్కులు ఇచ్చారు ఇండీసెస్. సో కాసాగు గాసాబా కూడా మనకి నెంబర్ సిస్టంలో పార్టే, అక్కడ కూడా వన్ మార్క్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఎస్, సో ఇది ఓవరాల్గా నెంబర్ సిస్టమ్ నుంచి మనకు ఫైవ్ మార్క్స్ వరకు రావడం జరిగింది. టోటల్ నెంబర్ సిస్టంలో పార్టే అదంతా కూడా. అదేవిధంగా జామెట్రీని బేస్ చేస్తూ త్రీ క్వశ్చన్స్ అనేటువంటిది డిఫైన్ చేశారు. స్టాటిస్టిక్స్ని బేస్ చేస్తూ త్రీ క్వశ్చన్స్ అనేటువంటి ప్రిలిమినరీలో మాత్రమే, ప్రిలిమినరీలో ఓకే. అదేవిధంగా టైం అండ్ డిస్టెన్స్ కనుక అబ్జర్వ్ చేస్తే ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. యావరేజ్ చూడండి మళ్ళీ త్రీ మార్క్స్ అనేటువంటిది కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటిది జరిగింది. పర్సంటేజ్ నుంచి వన్ మార్క్ ఇచ్చారు. రేషియో ప్రపోర్షన్ నిష్పత్తి అనుపాతము నుంచి ఒక మార్క్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. లోకస్ లోకి నుంచి ఒక మార్క్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. లాగర్థం నుంచి ప్రతి టాపిక్ని చూసారా వాళ్ళు ఏదైతే సిలబస్లో మెన్షన్ చేశారో ప్రతి టాపిక్ని టచ్ చేస్తూ క్వశ్చన్స్ అనేటువంటిది ఫ్రేమ్ చేస్తున్నారు. ఫ్యాక్టర్ థీరం, రిమైండర్ థీరం అంటారు. ఇది మనం నెంబర్ సిస్టంలోనే డిస్కస్ చేసుకుంటాం. సో అక్కడ నుంచి కూడా ఒక క్వశ్చన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి ట్రిగ్నామెట్రీ అనేటువంటిది yes, so previous two thousand nineteen blue print కాబట్టి వాళ్ళు అప్పుడు ట్రిగ్నామెట్రీ సిలబస్ని ఇచ్చారు. సో కాబట్టి అక్కడ టూ మార్క్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ హైట్స్ అండ్ డిస్టెన్స్ కూడా టూ మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మెన్సురేషన్ అనేటువంటిది, మెన్సురేషన్లో కూడా మనకి రెండు చాప్టర్స్ ఉంటాయి, ఏరియాస్ అండ్ వాల్యూమ్స్, వైశాల్యాలు మరియు ఘన పరిమాణాలు. అందులో వాళ్ళు వాల్యూమ్స్ని కాన్సన్ట్రేట్ చేశారు, ఫోర్ మార్క్స్ అనేటువంటిది ఇచ్చారు. ఇది ప్రీవియస్ ఇయర్ యొక్క బ్లూ ప్రింట్ అండి. పార్ట్ బిలో మనకు ఎన్ని క్వశ్చన్స్ అనేటువంటిది రావడం జరిగింది అనేటువంటిది ఇక్కడ మీకు బ్లూ ప్రింట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇవి మనకు ప్రీవియస్ నోటిఫికేషన్లో సో ఎఫ్బిఓ అదేవిధంగా ఏబిఓకి సంబంధించి ఎస్ ప్రిలిమినరీ ప్రశ్నాపత్రంలో పార్ట్ బికి సంబంధించి క్వశ్చన్స్ అనేటువంటిది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మరి దీన్ని జాగ్రత్తగా గనక అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్ ఇప్పుడు మనకు సిలబస్ తగ్గించి ఇవ్వడం జరిగింది. వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సిలబస్లో ఎస్, మనకి మూడు చాప్టర్లే. గత నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో ఆరు చాప్టర్స్ని ఇస్తే ఈ నోటిఫికేషన్లో మూడు చాప్టర్స్నే ఇచ్చారు. అంటే స్టాండర్డ్ అనేటువంటిది అంటే టాపిక్స్ యొక్క కౌంట్ తగ్గించడం జరిగింది. దాంతోపాటు క్వశ్చన్ యొక్క స్థాయి గనక గమనించినట్లయితే ఎస్ హై లెవెల్ క్వశ్చన్స్ అనేటువంటిది ఏమీ లేవు, మోడరేట్ క్వశ్చన్స్ ఉన్నాయి. కాబట్టి విద్యార్థి మిత్రులారా, ఖచ్చితంగా మీరు గనక ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కొద్దిగా కాన్సన్ట్రేషన్ అనేటువంటిది మ్యాథమెటిక్స్ మీద, అంటే టెన్త్ లోపు ఉన్నటువంటి సిలబస్ సార్ క్లియర్గా నోటిఫికేషన్లో మనకి ssc స్టాండర్డ్ అనేటువంటిది మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది. ssc స్టాండర్డ్ అనేటువంటిది మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి సో మనం జాగ్రత్తగా కొద్దిగా కాన్సన్ట్రేషన్ అనేటువంటిది చేస్తే ఈ పార్ట్ బి అనేటువంటిది పేపర్లో మనకు ఎస్ పార్ట్ బి అనేటువంటి పేపర్లో సెవెంటీ ఫైవ్కి గాను thirty five marks thirty marks మన GENERAL MATHEMATICS నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ స్కోరు మనం ఈ సో టాపిక్స్ నుంచి చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, సో మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ సో దీనికి అనుగుణంగా ఎస్ ఏ విధంగా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనేటువంటిది ఈ టాపిక్స్ని యొక్క లిస్ట్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ప్రీవియస్ పేపర్స్ని అబ్జర్వ్ చేస్తూ సో ప్రిపేర్ అయితే మంచిది. Okay, thank you one and all.